హలో అండి, నేను ఇక్కడ Manasa devi ఆలయానికి వచ్చాను. మీరు కూడా చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, Manasa devi ఆలయం గోపురం అండి. చాలా బాగా శిల్పులు చెక్కారు ఈ గోపురాన్ని. గోపురం చూడండి ఎంతో అందంగా ఉంది. ఇది ఆలయానికి ఎంట్రన్స్ అండి. శివలింగం, ఇక్కడ నాగ ప్రతిమలు, ముడుపులు కట్టారండి. ఈ ముడుపులు కడితే ఇట్లాగా మనకి ప్రతి కోరిక పెళ్లి కాని వాళ్ళకి గాని సంతానం లేని వాళ్ళకి గాని తీరుతుందని ఇక్కడ భక్తులు నమ్మకము. చూడండి ఎంత బాగా ఉందో. చాలా ఫేమస్ టెంపుల్ కూడా ఇది. చాలా మహిమ గల అమ్మవారు. ఈ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ ఆలయానికి దర్శించండి. చాలా ఫేమస్ టెంపుల్ అండి. చాలా అంటే చాలా బాగుంటది. శివలింగం గాని ప్రతిదీ ఇక్కడ ఉందండి. వినాయకుడు, శివలింగం, ఇక్కడ పాలాభిషేకాలు అవి ప్రతిదీ. చెట్టు ఇక్కడ పురాతనమైన చెట్టు అండి. జంట నాగులు, ఇక్కడ జంట నాగుల ప్రతిష్ఠ కూడా జరిగిందండి. ఇక్కడ భక్తులకి కోరిన కోరికలు తీర్చే అమ్మవారని వీళ్ళ నమ్మకం. ప్రతి ఒక్కళ్ళు ఎప్పుడై ఈ ఆలయాన్ని దర్శించుకుంటే మనకి కాలసర్ప దోషాలు గాని నవగ్రహ దోషాలు గాని ఏమున్నా తొలగిపోతాయండి. ఇక్కడ దీపాలు వెలిగించి పాలాభిషేకాలు అవి చేస్తారండి. చాలా విశిష్టమైన అమ్మవారు ఈ అమ్మవారు. చాలా పురాతనమైన ఆలయం అండి. చూసారు కదా, నవగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి ఇక్కడ. ఇక్కడ పెళ్లి కాని వాళ్ళు గాని సంతానం లేని వాళ్ళు గాని అమ్మవారిని మొక్కుకొని ముడుపు కడితే మనకి కోరిన కోరికలు తీర్చే అమ్మవారండి. చాలా విశిష్టత గల అమ్మవారు. చూసారు కదండి అమ్మవారి విగ్రహం చాలా చాలా బాగుందండి టెంపుల్. చాలా విశిష్టత గల అమ్మవారండి. మీ ఇంట్లో ఏ సమస్యలున్నా ఈ అమ్మవారిని దర్శించుకుంటే మీ కోరికలు తీరతాయి.
ప్రతి మంగళవారం ఇక్కడ పూజలు బాగా జరుగుతాయండి. ఇక్కడ ప్రతి అమావాస్యకి అన్నదానాలు కూడా జరుగుతాయండి. ప్రతి మంగళవారం పూజలు బాగా జరుగుతాయి. ప్రతి మంగళవారం ఇక్కడ అందరూ మొక్కుకొని ముడుపులు కడతారు. మీ కోరికలు తీర్చే అమ్మవారండి. శ్రీ మాత్రే నమః అనుకుంటే 10 నిమిషాలు ఈ గుళ్ళో కూర్చొని మీకు మనశ్శాంతినిస్తుంది. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి గుడికి ఎంట్రన్స్ అండి. చుట్టుపక్కల పూల షాపులు, కొబ్బరికాయలు, ఇక్కడ అమ్మవారి కుంకుమ అవన్నీ అమ్ముతున్నారండి. ఇది అమ్మవారి చెట్టు అండి. చాలా పురాతనమైన చెట్టు. చూడండి, ఎంట్రన్స్ లోని వినాయకుడు అండి. ఇక్కడ అమ్మవారి గాజులు నాకు లభించాయండి. వాళ్ళని మీకు వీడియోలో చూపించటం లేదు, అందరూ ఇష్టపడరు కాబట్టి. ఎంతో ఆనందంగా ఉంది.